దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలందరికీ నా వందనాలు. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం యాభై వచనం చదువుకుందాం. మీలో మీరు ఉప్పుసారం గలవారై ఉండి ఒకరితో ఒకరు సమాధానంగా ఉండుడని చెప్పెను. దేవుడు తన ప్రజలైన వారిని ఎందుకు ఉప్పుతో పోల్చాడంటే, ఉప్పు సమాధానానికి గుర్తు కాబట్టి తన బిడ్డలైన వారు ఒకరి యందు ఒకరు సమాధానంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. యేసుక్రీస్తు వారికి మరో పేరు సమాధానకర్త కాబట్టి ఆయన యందు ఉన్న మనము కూడా సమాధానంగా జీవించాలని ఆశిస్తున్నాడు. మీరు లోకానికి ఉప్పై ఉన్నారని దేవుడు చెప్తున్నాడు. అంటే మీరు లోకానికి, లోకంలో ఉన్న వారి యందు సమాధానంగా ఉండమని సెలవిస్తున్నాడు. ఎదుటివారి పట్ల దేవుని బిడ్డగా నీవు నడిసే నడక సమాధానంగా ఉండాలి. క్రీస్తు అనుగ్రహించు సమాధానం మన హృదయంలో భద్రం చేసుకొని ఆ సమాధానంతో ఎదుటివారి యందు ప్రేమ, దయ, కరుణ కలిగి ఉప్పుసారంతో జీవించాలి. ఎందుకంటే క్రీస్తు బిడ్డలైన వారందరూ ఏక శరీరంగా ఉన్నాము కాబట్టి దేవుని యందు, మనుషుల యందు కృతజ్ఞత గలవారంగా ఉండాలి. ఉప్పు సముద్రం నుంచి ఎలా ఏరుపరచబడుతుందో, క్రైస్తవ బిడ్డలుగా ఈ లోక మాలిన్యం అంటుకోకుండా, ఈ లోక ఆచారాలు, లోక పద్ధతులు, లోకములో ఉన్న శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అంటుకోకుండా ఈ లోకమనే సముద్రం నుంచి వేరై జీవించాలి. ఉప్పు ఎందులో వేసినా కలిసిపోతుంది. అదే రీతిగా అందరితో ఉప్పు సారం కలిగి సమాధానంగా కలిసిపోవాలి. ఉప్పు మంచి రుచినిస్తుంది కాబట్టి దేవుని బిడ్డగా లోకానికి, పాపానికి దూరమై దేవుని కొరకు మంచి రుచికరమైన జీవితం జీవించాలి. యేసు ప్రభు ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఉప్పులా కరిగిపోతూ అనేక మందికి శాంతి, సమాధానం అనుగ్రహించాడు. చీకటిలో ఉన్న జీవితాలకి సమాధానం అనుగ్రహించి వెలుగువైపు నడిపించాడు. క్రీస్తు బాటలో నడుస్తున్న మనం కూడా ఉప్పులా కరిగిపోతూ అనేక మందికి మాదిరికరంగా వెలుగుమయంగా నడవాలి. ఎక్కడ చూసినా శాంతి, సమాధానం కరువైపోయింది. జనముల మీదకి జనము, రాజ్యముల మీదకి రాజ్యము, భూకంపాలు, కరువులు, యుద్ధాలు, వ్యతిరేకతలు, లోకం ఎటు చూసినా అల్లకల్లోలమైపోయింది. కానీ అంతం వెంటనే రాదు. దేవుని రాకడకు సూచనలు ఇవే. నా నిమిత్తం జనులు మిమ్ములను నిందించి, హింసించి, మీ మీద చెడ్డ మాటలెల్లా పలికినప్పుడు మీరు ధన్యులు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఏది ఏమైనా, ఎవరు ఎలా ఉన్నా దేవుని బిడ్డలైన వారందరూ కడవరి దినాల్లో ఉన్నామని గుర్తెరిగి మనం సమాధానంగా ఉంటూ ఎదుటివారిని సమాధానపరిచి దేవుని రాకడకు సిద్ధం చెయ్యాలి. ఎందుకంటే దేవుని రాకడ అతి సమీపంగా ఉన్నదని ఎరిగి మనం సిద్ధపడి అనేకులను సిద్ధం చేద్దాం. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమెన్.